Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పాలక్ కాంబినేషన్లో మటన్ కర్రీని ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా తినే మటన్ కర్రీ కంటేను ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని రైసు, రోటీసు, పుల్కాలు, అలాగే పూరి, రాగి సంగటి దేంతో తిన్నా సరే అద్దరిపోతుంది. ఇక లేట్ చేయకుండా ఈ పాలకూర మటన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ పైన ఒక కుక్కర్ గిన్నెను పెట్టుకొని ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులోకి హోల్ గరం మసాలాను వేసుకుందాం. బిర్యానీ ఆకు, షాహీ జీరా, లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే 2 రకాల యాలకులు, స్టార్ ఫ్లవర్ని వేసుకుంటున్నాను. మీ దగ్గర ఇంకేమైనా మసాలాస్ ఉంటే వాటిని కానీ యాడ్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇవి మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. ఈ మసాలాస్ అన్నీ కాస్త ఫ్రై అయ్యాయంటే మన కర్రీకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. చూసారు కదా, ఇవన్నీ చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, చిన్నవైతే 2 మీడియం సైజువి తీసుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుంటూ ఉల్లిపాయ కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వడానికి ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపును కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై అవ్వనివ్వండి. మనం ఈ విధంగా సాల్ట్ ముందుగానే వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు అనేవి చాలా త్వరగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు చక్కగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీరు ఎక్కువగా ఇష్టపడే పని అయితే 2 స్పూన్ల వరకు అయినా వేసుకోవచ్చు. నేను అంతగా ఇష్టపడను అన్నట్టు నేను ఒక పెద్ద స్పూన్ మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ మటన్ని యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. దీనిపైన లిడ్డుని కాసేపు పెట్టేసుకొని, అంటే క్లోజ్ ఏమీ చేయట్లేదు అనమాట, పైన ఊరికే అట్లాగా లేదంటే ప్లేట్ అయినా పెట్టుకొని మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేసే ఛాన్స్ అయితే ఉంటుంది. దీంట్లో ఉండే వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం 1 స్పూన్ వరకు కసూరి మేతి, అలాగే 1.5 స్పూన్ల వరకు కారాన్ని వేసుకుంటున్నాను. ఈ కారం వచ్చేసి కాస్త ఎక్కువ ఘాటుగా ఉంటుంది, నేను కాబట్టి 1.5 స్పూన్ మాత్రమే వేసుకుంటున్నాను. 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలాను వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుందాం. ఇక్కడ కసూరి మేతిని వేసుకున్నాను కదా, మటన్ కర్రీలో కసూరి మేతి వేసుకున్నామంటే మటన్కి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని యాడ్ చేసేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకుందాం. మనం కుక్కర్లోనే చేస్తున్నాం కాబట్టి వాటర్ అనేది మరీ ఎక్కువగా అయితే పట్టవన్నమాట. ఇప్పుడు దీనిపైన లిడ్డును పెట్టేసుకొని ఒక 5 నుంచి 6 విజిల్స్ వచ్చే వరకు మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. మీరు తీసుకునే మటన్ని బట్టి ఒకవేళ లేతగా ఉన్నట్లయితే 4 విజిల్స్ అయినా సరిపోతాయి. కాస్త ముదురుగా ఉన్నట్లయితే ఒక 5 నుంచి 6 విజిల్స్ వరకు ఉడికించేసి తీసుకోండి.
ఇప్పుడు ఈ విధంగా ఉడికించుకున్న మటన్లోకి ముందుగా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న పాలకూరని యాడ్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి 2 కట్టల వరకు ఉంటుంది. మనం ఏ కర్రీ ప్రిపేర్ చేసుకున్నా దాంట్లో పాలకూర లేదంటే తోటకూర, మేతియో ఏదో ఒకటి యాడ్ చేసుకోవడం వల్ల మనకు కావాల్సిన పోషకాలన్నీ కానీ బాడీకి చక్కగా అందుతాయి. దీన్ని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ అయి చెక్ చేసేసుకొని లిడ్ను క్లోజ్ చేసుకొని ఇంకొక 2 విజిల్స్ వరకు ఉడికించుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది. నా దాంట్లో కొద్దిగా సాల్ట్ తక్కువ ఉందన్నమాట. నేను ఈ స్టేజ్లో సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. మనం లిడ్ను క్లోజ్ చేసుకొని ఒక 2 విజిల్స్ వరకు ఉడికించుకున్నామంటే మటన్ కానీ ఇంకాస్త సాఫ్ట్ అయితే అవుతుంది. అలాగే పాలకూర కానీ చక్కగా ఉడికిపోతుంది. ఇంకొక 2 విజిల్స్ ఉడికించుకొని ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేసుకొని చూసుకున్నట్లయితే చూసారు కదా, గ్రేవీ కానీ చక్కగా చిక్కగా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మటన్ ముక్క కుక్ అయిందా లేదా ఒకసారి చెక్ చేసి చూసుకుందాం. ఫోర్క్ సాయంతో ఈ విధంగా గుచ్చుకొని చూసుకున్నట్లయితే చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉడికించుకున్న దీంట్లోకి పైనుంచి కొద్దిగా కొత్తిమీరని చల్లేసుకోండి. చూసారు కదా, మన మటన్ కర్రీ పాలక్ కాంబినేషన్లో ఎంతో పర్ఫెక్ట్గా రెడీ అయిందో. దీన్ని రైసు, రోటీసు, పుల్కాలు, అలాగే రాగి సంగటి ఎందులోకి తిన్నా సరే అద్దరిపోతుంది. కలర్ అయితే మనం ఆకుకూర వేసుకున్నాం కాబట్టి దాని కలర్ అనేది కాస్త చేంజ్ అయితే అవుతుంది కదా, అందుకనేసి మన కర్రీ కానీ కాస్త అయితే కలర్ చేంజ్ అవుతుంది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాలకూర మటన్ కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు దీనిపై నుంచి కొద్దిగా కొత్తిమీరని చల్లేసి తీసుకుందాం. చూసారు కదా, మన పాలకూర మటన్ కర్రీ ఎంత చక్కగా ప్రిపేర్ అయిపోయిందో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ పాలకూర కాంబినేషన్లో మటన్ కర్రీ ప్రిపేర్ చేశాను కదా, మీరు ఈ కాంబినేషన్లో గోంగూర కానీ లేదంటే చుక్కకూర, అలాగే మెంతి కూర అండ్ అలాగే తోటకూర దేంతో అయినా కానీ కాంబినేషన్గా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కొక్క ఆకుకూర టేస్ట్ ఒక్కోలా ఉంటుంది కాబట్టి మీరు అన్ని రకాల టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. నేను వచ్చేసి ఈ పాలకూర మటన్ కర్రీని రోటీలతో సర్వ్ చేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీకు దేంతో కాంబినేషన్గా తినాలి అనిపిస్తే దాంతో తినచ్చు. దేంతో తిన్నా కానీ టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ పాలకూర మటన్ కర్రీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.